మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాం. ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషముగా ఉన్నది. ఈరోజు కూడా మనం దేవుని యొక్క వాగ్దాన సందేశాన్ని చూద్దాము. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము సామెతల గ్రంథము 13వ అధ్యాయము 20వ వచనం చదువుకుందాం. సామెతల గ్రంథము 13వ అధ్యాయము 20వ వచనము. జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును. ఇక్కడ ఈరోజు దేవుని యొక్క వాగ్దానం ఏమని తెలియజేస్తుందంటే, జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానము గలవాడుగా ఉంటాడు, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోవును. మీతో ఈ వాగ్దాన సందేశం చెప్పబోయే ముందు ఒక ఫ్యూ థింగ్స్ మీతో చెప్పాలనుకుంటున్నాను. మేము చిన్నప్పటి నుండి మా నాన్నగారు మాతో ఏమని చెప్పారంటే, సామెతలు మొత్తం అంతా 31 అధ్యాయాలు, నెలకొచ్చి ఎన్ని రోజులు? 30 నుంచి 31 రోజులు. నీ మైండ్ రిఫ్రెష్ అవ్వాలంటే నువ్వేం చేస్తావు అంటే, ఈ రోజు కనుక 14వ తారీఖు అనుకో, నీవు సామెతలు 14 అధ్యాయం చదువు. అట్లా సంవత్సరానికి 12 సార్లు సామెతల గ్రంథాన్ని నీవు పూర్తి చేస్తావు. అంత మాత్రమే కాదు కానీ నీకు మంచి జ్ఞానం వచ్చిందిరా అని చెప్పి మా నాన్నగారు మేము చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు, టీనేజ్ వయసులో ఉన్నప్పుడు మా నాన్న మాతో చెబుతూ ఉండేవాడు. మేము కూడా ఆ విధంగానే పాటించాము. సామెతల గ్రంథంలో చాలా జ్ఞానము ఉన్నది. ఈ యొక్క జ్ఞానం మనకు కావాలంటే ప్రతిరోజు ఎప్పుడైతే సామెతల గ్రంథం చదువుతామో జ్ఞానం వస్తుంది. జ్ఞానము గలవాడు ఇక్కడ వాగ్దానం చేయబడుతుంది కదా, ఏమని తెలియజేస్తుంది? జ్ఞానుల సహవాసం చేయువాడు జ్ఞానము గలవాడగును, మూర్ఖుల సహవాసం చేయువాడు చెడిపోవును. ఉదాహరణకి మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారి శిష్యులు ఎంతమంది? 12 మంది శిష్యులు. 12 మంది శిష్యుల్లో జ్ఞానముగా నడుచుకున్న వారు ఎంతమంది? 11 మంది శిష్యులు. చెడు మార్గంలో నడిచిన వ్యక్తి ఎవరు? ఇస్కరియోతు యూదా. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఏ మార్గంలో నడుస్తున్నావు? నీవు ఎవరితో సహవాసం చేస్తున్నావు? జ్ఞానంతో సహవాసం చేస్తున్నావా? జ్ఞానం గల వారితో సహవాసం చేస్తున్నావా? చాలా మందికి ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. చాలా మందికి ఒక క్వశ్చన్ మార్క్ ఉంటుంది. జ్ఞానము గల వారితో సహవాసం చేయమంటే మంచి ర్యాంక్స్ వచ్చేవారితో సహవాసం చేయడమా, ఫస్ట్ క్లాస్లో వచ్చేవారితో సహవాసం చేయడమా? కాదు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము. ఎప్పుడైతే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావో అప్పుడు నువ్వేం చేస్తావు అంటే జ్ఞాన మార్గంలో నడుస్తావు. యెహోవా యందు భయభక్తులు ఉండటం ద్వారా జ్ఞాన మార్గంలో నడుస్తావు. ఆ భయభక్తుల్లో వచ్చినటువంటి జ్ఞానం నిన్నేం చేస్తుందంటే జ్ఞానం గల మార్గంలో నడిపిస్తుంది. మూర్ఖుల సహవాసం చేయకుండా, చెడు మార్గం వెళ్లకుండా నిన్ను కాపాడుతుంది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ రోజు దేవుని యొక్క వాగ్దానము నీ జీవితంలో నా జీవితంలో నెరవేర్చబడును గాక. మనము జ్ఞానము గలవారమై జ్ఞానము గలవారితో సహవాసం చేసేవారిగా ఉన్నామా?
మూర్ఖులతో సహవాసం చేసి చెడిపోయే వారిగా ఉన్నామా? ఒకసారి మనము మెమరైజ్ చేసుకొని మనం రీకరెక్ట్ చేసుకొని ఎప్పుడైతే దేవుని వైపు వెళ్తామో దేవుడు కంపల్సరీగా మనల్ని ఆశీర్వదిస్తాడు, జ్ఞానం గలవాడుగా చేస్తాడు. జ్ఞానం ఏం చేస్తుందంటే వీధుల్లో కేక వేయుచున్నది. అంటే యెహోవా యందు భయభక్తులు గల వారికి జ్ఞానము పుష్కలంగా ఉంటుంది. They eye of understanding, వారి మనోనేత్రము చాలా ఫాస్ట్ గా పనిచేస్తుంది. What is the darkness things and what are the evil things ఏంటి అది ఐడెంటిఫై చేస్తుంది. మనల్ని ఏం చేస్తుందంట, పరిశుద్ధత వైపు నడిపిస్తుంది. దేవుడు ఈరోజు వాగ్దాన సందేశమును ఆశీర్వదించును గాక. మీరు ఎవరికైనా సరే ప్రార్థన అవసరతలు ఎలా మాకు షేర్ చేయండి. మా మొబైల్ నెంబర్ 9618465776. మరొక మొబైల్ నెంబర్ 9502198011. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించును గాక. రేపు మరొక వాగ్దాన సందేశంతో కలుసుకుందాం. అంతవరకు దేవుడు మిమ్మల్ని అందరినీ రోజు మొత్తం ఆశీర్వదించి కాపాడి తన రెక్కల్లో మిమ్మల్ని భద్రపరచును గాక. వందనాలు.